ఓం గం గణపతయే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం నక్షత్రదేవతాయే నమః. నక్షత్రము మనకి క్షతము కానటువంటిది, అట్లాగే పరిభ్రమణం లేనటువంటిది, చలనం లేనటువంటిది నక్షత్రము. దీనిని మనం చూడాలంటే, గ్రహాలను చూడాలంటే మనకి అవి నక్షత్రాలాగా చిన్నవిగా కనపడతాయి. అవి భూమికి కొన్ని వేల కిలోమీటర్లు, లక్షల కిలోమీటర్ల దూరంలో గ్రహాలు మన రాశి చక్రంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. బైనాక్యులర్ పెట్టుకున్నా లేకపోతే ఏదైనా దివ్య దృష్టికి సంబంధించినవి పెట్టుకున్నా కూడా. అయితే నక్షత్రాలు మాత్రము ఊహించటానికి కూడా మన వల్ల కాదు. కొన్ని కాంతి, కొన్ని వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉంటాయి ఇవి. మరి ఈ నక్షత్రాలు మన యొక్క పూర్వజన్మ స్మృతులను, పూర్వజన్మ దుష్కృతాలను, సుకృతాలను మనం ఈ జన్మలో ఏ నక్షత్రంలో పుడితే వాటన్నిటినీ కూడా ఇక్కడ అనుభవింపజేస్తాం. అంటే మనకి ఉన్నటువంటివి మొత్తం కూడా పన్నెండు రాసులు. అంటే మనం యొక్క భూ వాతావరణానికి సంబంధించి పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు, వీటిని పరిపాలించేవన్నీ కూడా నక్షత్రాలు. ఈ నక్షత్రాలు చెప్పుకుంటూ పోతే కొన్ని వేలు, లక్షలు, కోట్ల నక్షత్రాలు ఉన్నాయి ఔటర్ ప్లానెట్స్గా అవతల. వీటిల్లో మన ఋషులు దివ్య దృష్టితో చూసి కొన్ని నక్షత్రాలను కలిపి ఒక నక్షత్ర సముదాయంగా చేసి ఆ నక్షత్రానికి పేరు పెట్టి మన యొక్క రాశిచక్రం మొత్తం కూడా మరి నాలుగు పాదాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి కూడా నాలుగు పాదాలు ఉంటాయి. పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల ప్రమాణం ఉంటుంది. ఈ విధంగా ముప్పై డిగ్రీల రాశి చక్రంలో మూడు నక్షత్రాలు పాదాల పరంగా పరిభ్రమిస్తూ ఉంటాయి. వీటన్నిటినీ కమాండ్ చేయగలిగే శక్తి ఒక చంద్రుడికి ఉంది. మరి ఈ చంద్రగ్రహం మన యొక్క భూవాతావరణంలో ఉన్నటువంటి సముద్రాలు కావచ్చు, అడవులు కావచ్చు, భూవాతావరణం కావచ్చు, జలం కావచ్చు, ఏదైనా సరే పూర్తిగా చంద్రుడి యొక్క అధీనంలో ఉంటాయి. ముఖ్యంగా మానవుడి యొక్క మనసు కావచ్చు, జీవి యొక్క మనసు కావచ్చు. మనసు అంటేనే చంద్రుడు. అందుకనే మన శరీరంలో మనసు ఎక్కడుందో ఆత్మ ఎక్కడుందో తెలియదు. ఇంకా ఆత్మ అయినా సరే ఎక్కడో అక్కడ వెలుగు రూపంలో ఉంటుందని చెప్పి మన పూర్వీకులు చెప్పారు. కానీ మనసు అనేటటువంటిది చంద్రుడు ఏ విధంగా అయితే మన భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడో, ఏ నక్షత్ర పరిభ్రమణం అంటే ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ రోజు ఆ యొక్క ఫలితాలని మన మనసు ప్రభావితం చేస్తూ ఉంటుంది. మరి మనకున్నటువంటి అశ్విని, భరణి ఈ విధంగా రేవతి పర్యంతం కూడా ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాలు ముఖ్యంగా ఈ నక్షత్రాల్లో ఎవరుంటారు?
దేవతలు ఉంటారు. మనకున్నటువంటి ముప్పై ఎంతోమంది దేవతలందరూ కూడా ఫలానా నక్షత్ర మండలంలో ఈ దేవుళ్ళు ఉంటారు, ఈ దేవుళ్ళు ఉంటారు అని చెప్పి మన పూర్వీకులు ఋషుల యొక్క వచనం. కాబట్టి ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి దేవతల యొక్క వీక్షణలు మనకి కాంతి రూపకంగా మన రాశి చక్రం మీద పడి వాటి ద్వారా గ్రహాలు, గ్రహాల ద్వారా మన యొక్క ప్రకృతిలో మనం ఉంటున్నాం కాబట్టి భూవాతావరణంలో ఆ ప్రకృతి మీద పడి ప్రకృతి యొక్క విపత్తులు కావచ్చు, ఆపదలు కావచ్చు, లేకపోతే ప్రకృతి వలన కలిగేటటువంటి ఆనందము, ఉత్సాహము, మనకి నిత్య జీవితంలో కలిగేటటువంటి ఈవెంట్స్ అంటే శుభాలు కావచ్చు, అశుభాలు కావచ్చు, ఇన్ని విధాల చర్యలు నక్షత్రాల మీద జరుగుతాయి. అట్లాగే గ్రహాలు కూడా డైరెక్ట్గా ఎప్పుడూ కూడా వాటంతట అవి ఫలితాలు ఇవ్వవు. ఏ నక్షత్రంలో ఏ గ్రహం ఉందో ఆ నక్షత్రానుసారము ఆ గ్రహము మన యొక్క మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఆ నెల, ఆ రోజు, లేకపోతే ఆ సంవత్సరం ఏ విధంగా ప్రభావితం చేస్తుందనేది మనకి ఎలా ఉంటుందనేది నక్షత్రం ద్వారా తెలుస్తుంది. మరి మనకున్నటువంటి నక్షత్రాలలో ఇరవై ఏడు నక్షత్రాల్లో మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నక్షత్రంలో ఉంటాం, ఒక్కొక్క పాదంలో పుడుతూ ఉంటాం. ఉన్నంతలో మనం సూక్ష్మీకరించుకొని ఏ నక్షత్రం వారు ఏ లక్షణాలు కలిగి ఉంటారు, వారికి ఏ రకమైనటువంటి రుద్రాక్ష ధరిస్తే మంచిది, అట్లాగే ఆ నక్షత్రం యొక్క విధి విశేషాలు ఏంటి, ఏ రాశుల్లో ఉంది, ఏ రాశుల యొక్క ఫలితాలు, ఏ గ్రహం యొక్క ఫలితాలు ఆ నక్షత్రానికి వర్తిస్తాయి, అట్లాగే మనకి ముఖ్యంగా విద్య విద్య నేర్చుకునేటటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి విద్యలు ఏ నక్షత్రం వలన ఏ రకమైనటువంటి విద్యలు అభ్యసిస్తారు, ఏ రకమైనటువంటి వ్యాపారాలు చేస్తారు, అట్లాగే చనిపోయినప్పుడు ఈ నక్షత్రంలో చనిపోతే వీరికి ఇన్ని రోజులు దోషం ఉంటుంది, అట్లాగే పుట్టినప్పుడు కూడా దోషాలు ఉంటాయి ఆ నక్షత్ర పాదాలకి, ఆ పాదాలకు ఉంటే దానికి జనన శాంతులు ఉంటాయి. ఈ విధంగా నక్షత్రాలకి మంచి చెడు అన్వయించారు. కాబట్టి మనం ఇప్పుడు ఈ నక్షత్రాల గురించి తెలుసుకుంటూ ఇప్పుడు మనం ముఖ్యమైనటువంటి ఆ ఇరవై ఏడు నక్షత్రాల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఉత్తరాషాఢ నక్షత్రం మనకు ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో ముఖ్యంగా మకర రాశిలోని నక్షత్ర మండలంలో ఉత్తరాషాఢ నక్షత్రము మనకి ఇరవై ఒకటో నక్షత్రము. ఈ యొక్క నక్షత్రానికి అధిపతి సమస్త జీవరాశులకి కూడా జీవాన్ని, అట్లాగే మనకి ఆ ఆత్మలని ప్రభావితం చేసేటటువంటి, అట్లాగే జీవకారకుడైనటువంటి సూర్య భగవానుడు. ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి సూర్యుడు. మకర రాశి అంటే ఇటు ధనస్సు రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం ఒక పాదము, అట్లాగే మకర రాశిలో రెండు మూడు నాలుగు పాదాలు ఈ ఉత్తరాషాఢ నక్షత్రానికి ఆపాదింపబడ్డాయి. అయితే బే అనేటటువంటి అక్షరం ఇటు ధనస్సు రాశిలోను, బో జా జీ అనేటటువంటి మూడు నామాక్షరాలు మకర రాశిలోనూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి ద్విరాశి ద్వయం అంటే ఇటు సూర్యుడి యొక్క ఫలితాలని, ఇటు గురురాశిలో ఒక నక్షత్రం ఉంది కాబట్టి గురుడి యొక్క ఫలితాలని, అట్లాగే శని రాశిలో ఎక్కువ శాతం ఉంది కాబట్టి శని యొక్క ఫలితాలని ఈ యొక్క ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ఎక్కువగా వాళ్ళకి ఫ్రేమ్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ యొక్క మంచం విరిగిపోయినటువంటి మంచం కోళ్ల ఆకారంలో రెండు నక్షత్ర సముదాయము ఈ ఉత్తరాషాఢ నక్షత్రం. అటు పూర్వాషాఢ రెండు అయితే ఇది ఉత్తరాషాఢ రెండు, వెనక పక్కన మంచం కోళ్ళు ఏ విధంగా అయితే ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట. అయితే దీనికి వర్ణము క్షత్రియ వర్ణము, మానవగణము, వేధ. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వారికి స్త్రీ పురుషులు ఎవరైనా సరే వివాహం చేసుకునేటప్పుడు ముఖ్యంగా పునర్వసు నక్షత్రం అనేటటువంటిది వీరికి సరిపడదు. అట్లాగే వ్యాపారంలో కూడా ఇది పనికిరాదు, వేధా నక్షత్రం అంటారు. అట్లాగే వాయుతత్వాన్ని కలిగి రజోగుణాన్ని కలిగి ఉంటుంది. రాగి రంగు అంటే పూర్తిగా అది ఒక రంగు కాదు కానీ రాగి కలరు ఉంటుందన్నమాట. ఆ రాగి సంబంధించినటువంటి కలరు. ఇది స్థిర స్వభావాన్ని కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రము సూర్యుడి అధిపతి కాబట్టి ఆరు సంవత్సరాలు వింశోత్తరి దశా ప్రమాణాన్ని కలిగి ఉంటుంది. దీనికి ఎటువంటి జనన దోషము లేదు. చాలా పరిపూర్ణమైనటువంటి ఉత్తమ నక్షత్రము ఈ ఉత్తరాషాఢ నక్షత్రము. బాలారిష్టం మాత్రం ఒకటో పాదానికి ఉంటుంది. రోగపీడ, ఈ నక్షత్రంలో రోగపీడ వస్తే ముప్పై రోజులు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రత్నము కెంపు, కెంపు ధారణ చేస్తే వీళ్ళకి చాలా ఉత్తమమైనటువంటి ఆరోగ్య స్థితి, రాజకీయ స్థితి కలుగుతాయి. అట్లాగే రుద్రాక్ష విషయంలోకి వస్తే కనుక ఏకముఖి రుద్రాక్ష, సరే ఇది అంత ఈజీగా దొరకదు, అయినప్పటికీ కూడా మనకి దొరికితే మటుకు వారు అదృష్టవంతులుగా భావించాలి. ముఖ్యంగా విరాట్ పురుషుడైనటువంటి కాలపురుషుడి యొక్క అంగాలలో ఎడమ తొడకి సంబంధించి ఈ యొక్క నక్షత్రం వస్తుంది. దిక్కు పశ్చిమ దిక్కు. విశ్వే దేవతలు దేవతాద్వయంగా ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రానికి సంబంధించినటువంటి గ్రహము రవి కాబట్టి రాజకీయ కారక గ్రహముగా చెప్పబడుతుంది. గురుశనుల యొక్క ఆధిపత్యం కూడా ఉండటం ద్వారా ముఖ్యంగా ఈ యొక్క రవికి సంబంధించిన ఆత్మకారకత్వం, గురువుకి సంబంధించినటువంటి జ్ఞానకారకత్వం, అట్లాగే శనికి సంబంధించినటువంటి కర్మకారకత్వం, ఈ మూడు కారకత్వాలు వీరిని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అట్లాగే ఉత్తరాషాఢ నక్షత్రానికి విశ్వే దేవతలు అధిదేవతలు అవుతారు. నాలుగు పాదాలు శుభప్రదమైనటువంటి నక్షత్ర పాదాలుగా వర్ణింపబడి ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం బాలారిష్ట నక్షత్రం కావడంతో సాధారణంగా ఏ అభిషేకాదులు అర్చనలు చేసుకోవటం, లేకపోతే ఈ ఉత్తరాషాఢ నక్షత్ర జపాన్ని కొంత పరిమాణంతో ప్రమాణంతో బ్రాహ్మణులు చేయించుకోవటం విశేషప్రదం. అట్లాగే ఈ నక్షత్రానికి జంతువు ముంగీస.
ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఎవరైనా సరే సాధారణమైనటువంటి శారీరకమైనటువంటి స్థితిని కలిగి ఉంటారు. విశాలమైనటువంటి ముఖము ఉంటుంది. కాస్త అహంకార దర్పము గుణము ఎక్కువగా ఉంటుంది. ఆదర్శవంతంగా ఉండటం అంటే ఇష్టత కలిగి ఉంటారు. అనేక భాషలలో వీరికి భాషా ప్రావీణ్య శక్తి ఉంటుంది. మంచి ఆలోచించే శక్తి, బుద్ధి కుశలత కలిగి ఉంటారు. దైవభక్తి, మత సంబంధమైనటువంటి కార్యక్రమంలో ఆసక్తిని ఎక్కువగా కలిగి ఉంటారు. ఉత్తరాషాడ నక్షత్రం వారు వారికి ఎక్కువగా అంతర్గతంగా శత్రువులు అనేవారు ఉండే అవకాశం ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులనైనా సరే కలిగితే తప్పించుకునేటటువంటి నేర్పు కూడా వీరికి పుట్టుకతోనే వస్తుంది. అట్లాగే నీతి భావము ఎక్కువగా ఉంటుంది. అధికార దర్పము చూపిస్తారు. గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉన్నా కూడా వృత్తిలో అంతర్గత శత్రువులు, ప్రతికూలతలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. అట్లాగే స్వకుల అభిమానము అంటే కులం మీద అభిమానం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. విద్యపరంగా చూస్తే కనుక ఈ నక్షత్రం వారి మీద గురువు మరియు శని, రవి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరు ఉన్నతమైనటువంటి విద్యలందు ఆసక్తి కలిగి ఉంటారు. మేధస్సుతో కూడినటువంటి విద్యలు, ముఖ్యంగా వివిధ శాస్త్రాలలో పరిచయం ఉంటుంది. ఇంజనీరింగ్ విద్య, ఎంబీఏ మరియు సిఏ వంటి వ్యాపార నిర్వహణ సంబంధమైనటువంటి విద్యలు వీరు ఎంచుకునే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా కనుక చూసుకున్నట్లయితే వీరు ముఖ్యంగా మార్గనిర్దేశకులు. ఈ పని చేస్తే ఇలా ఉంటుంది, బిజినెస్ మేనేజ్మెంట్ ఎక్కువగా వీరికి అవకాశం ఉంటుంది. రచయితలుగా ఉంటారు. ముఖ్యంగా లాయర్లుగా, విదేశాలతో వ్యాపారాలు చేసేటటువంటి వారుగా, రీసెర్చ్ చేసి సైంటిస్టులుగా, అట్లాగే ప్రజా ప్రసంగికులు అంటే రాజకీయ నాయకులు అని చెప్పుకోవచ్చు. మిలిటరీ, అటవీ శాఖలు, సాధారణ ప్రభుత్వ ఉద్యోగాలలో వృత్తిని కలిగి ఉంటారు. కొంతమంది క్రీడాకారులుగా కూడా రాణించే అవకాశం ఉంటుంది. వ్యాపారాల విషయానికి వస్తే కనుక గనులు, ఊలు, బొగ్గు, హోమియో మందులు వంటి వ్యాపారాలు వీరికి ఎక్కువగా రాణించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కనుక వచ్చినట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం వారికి కఫ సంబంధమైనటువంటి వ్యాధులు ఎక్కువగా వస్తాయి. మూత్రకోశము, కిడ్నీ దోషములు, ఉదర సంబంధమైనటువంటి నొప్పులు, నడుము, తొడలు, అట్లాగే చర్మము పొడిబారబోవడం, ఆర్థరైటిస్, ఎముకలకి సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. నేత్ర దృష్టి అనేటటువంటిది వీరికి బలహీనంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో గనక వీరికి అనారోగ్యం సంప్రాప్తిస్తే మృత్యుతుల్యంగా ముప్పై రోజులు బాధ పెట్టే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో గనక స్త్రీలు ఎవరైనా రజస్వల ప్రథమ రజస్వల అయితే గనక ఎటువంటి దోషాలు ఉండేటటువంటి అవకాశాలు ఉండవు. పతివ్రత అయి చక్కగా సంపూర్ణ దాంపత్య సుఖ సంతోషాలు అనుభవించి సత్సంతానవతియే ఉంటుందని శాస్త్రవచనం. ఉత్తరాషాఢ నక్షత్రానికి సంబంధించినంత వరకు జంతువు ముంగీస కాబట్టి ఇది ఎంత పెద్ద పాముతోనైనా సరే ఓడించి పోరాడే లక్షణం ఉంటుంది. ఈ జంతు లక్షణాలు కలిగినటువంటి వీరు అన్ని విషయాలలో చురుకుదనం ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఎంతకైనా తెగించే అవకాశం ఈ నక్షత్రానికి సంబంధించిన వారికి ఉంటుంది. ముఖ్యంగా ఈ నక్షత్రానికి సంబంధించి ఇరవయో సంవత్సరం నుంచి ఇరవై ఒకటి, ముప్పై, ముప్పై ఒకటి, నలభై, నలభై ఐదు, యాభై, యాభై ఎనిమిది, అరవై మూడు, అరవై తొమ్మిది ఈ సంవత్సరాలు వీరికి యోగవంతమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ముఖ్యంగా బిజినెస్ పార్ట్నర్స్గా గనక ఉత్తరాషాఢ నక్షత్రం వారితో ప్రత్యర్థులుగా రోహిణి, మృగశిర నక్షత్రం వారు ప్రతికూలమని చెప్పుకోవాలి. అంటే ఈ నక్షత్రం వారికి ఈ నక్షత్రాలు సరిపడవు. అట్లాగే ఈ యొక్క నక్షత్రానికి సంబంధించి ఉత్తరాషాఢ నక్షత్రానికి సంబంధించి అదృష్ట సంఖ్యలుగా మూడు, ఒకటి, ఐదు, తొమ్మిది, అదృష్ట వారాలుగా ఆది, బుధ, మంగళవారాలు. అట్లాగే వీరు ఎక్కువగా సూర్య భగవంతుణ్ణి, శని భగవానుణ్ణి, ఈశ్వరుణ్ణి ఎక్కువగా ఆరాధించాలి. ఈ నక్షత్రంలో గనక ఎవరైనా గనక ఉత్తరాషాఢ నక్షత్రంలో మరణిస్తే వారు ఆ ఇంటిని ఆరు నెలలు వదిలిపెట్టాలి అని శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు సాధ్యమైనంత వరకు శని యొక్క రాశిలో ఎక్కువగా నక్షత్ర పాదాలు ఉండటం ద్వారా వారు ఏ కార్యక్రమం అనుకున్నా ఆలస్యం అవటం, మేధా సంప్రా అంటే ఎక్కువగా మేధస్సుకు సంబంధించి ఆలోచనలు కానీ ఏకాగ్రత కానీ కొంత ఇబ్బందులు కలగటం, ఉద్యోగంలో వారు కింద పనిచేసే వారి వలన ఇబ్బందులు కలగటం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆదిత్య హృదయాన్ని నిత్యము ఆరాధించుకోవటం, సూర్యారాధన చేయటం ద్వారా వీరికి తండ్రిని గౌరవించటం ద్వారా, తండ్రిని ప్రేమించటం, సహకరించడం ద్వారా ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ఒక ఉన్నతమైనటువంటి రాజయోగాన్ని పొందే అవకాశం కలుగుతుంది. ఓం సూర్యగ్రహాయ నమః.